నమస్కారం డైరెక్ట్ న్యూస్ చేయడానికి స్వాగతం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి రూపాయల జరిమానా పడుతుంది అట్లే ఇది లాస్ట్ వార్ని బిర్యాలో కూడా వన్ టౌన్ ఒకటే కాదు బిర్యాల కూడా మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరిమే చేసేది ఇది ఒక కేసుంది అందరి మీరు తెలుసా అందరిమే చేసేయండి లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతుకడానికి మీకు ఏవైతే అవకాశాలు ఉన్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ అప్లైస్కోండి మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకుని తప్పదని ఒకరు ఇంటికి పోయి వాళ్ళ అప్పులను భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రా సెలంటర్ దాన్ని షీట్ ఓపెన్ చేస్తాను మీకు ఇప్పటి నుంచి మీరు ఏ గవర్ ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరావు ఇప్పుడు అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది రేపు అనవసరంగా ఇబ్బంది పడద్దు మీ చేతుల్లో తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయాలి ఇంకా మంది చూస్తారంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఏం ప్లాట్ తీసుకొని కొట్టవచ్చు ఫ్రెండ్ పాలసీ ఎవరు కాదు మంచి ఉన్న వాళ్ళకి మాత్రమే ఫ్రెండ్ పాలసీ చట్టాన్ని ఎవరు చేతిలో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం యూజ్ చేయమని కోట్లే చెప్తున్నాయి మొత్తం కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు మీరు లేపితే మేము కూడా లేపుతాం మేము కూడా అన్ని ఇప్పుం మీకన్నా ముందు అన్ని ఇప్పుడు వచ్చేటండి మేము కూడా ఇలాంటి సమస్యలు లేదు నెక్స్ట్ టైం చెత్తం అంటే చట్టానికి అనుగుణంగా ఉండాలి అందరికీ లైక్ చేయండి షేర్ చేయండి